హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు బగారా రైస్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ బగారా రైస్ చికెన్ కర్రీలో కానీ వెజ్ కర్రీస్లో కానీ చాలా బాగుంటుంది. ప్యాన్ హీట్ ఎక్కింది, ఇప్పుడు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు బగారా మసాలాను యాడ్ చేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు, అలాగే స్టార్ ఫ్లవర్ కూడా, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, నల్ల ఇలాచి, దాంతోపాటు నార్మల్ ఇలాచి కూడా, అలాగే లవంగాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మంచి స్మెల్ వస్తాయి స్పైసెస్, అప్పుడు దాకా కలుపుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకుంటున్నాను. 2 కప్స్ రైస్కి ఒక 6 పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బగారా రైస్ తినేటప్పుడు లైట్గా పచ్చిమిర్చి కూడా తింటూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్, కారం కూడా ఏమీ ఉండదు. అలాగే సగం ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. మరి బ్రౌన్ ఆనియన్స్లా రాక్కర్లేదు, లైట్గా మగ్గితే చాలు. అలాగే టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. టమాటో కూడా బాగా ఫ్రై అయిపోయింది. టమాటో కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఉప్పు కూడా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ కాబట్టి నేను ఇక్కడ 3 కప్స్ వాటర్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతాయి 3 కప్స్. రైస్ నేను ముందుగానే కడిగి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ పక్కన ఉన్నాయి కాబట్టి రైస్ కూడా ఉడికిపోతుంది 3 కప్స్కి.
ఇప్పుడు మూత పెట్టి కొంచెం మరిగించుకుందాము. నీళ్ళు లైట్గా మరగడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసేసుకుందాము. రైస్ వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా ఇక్కడే యాడ్ చేసేసుకుందాము. రైస్కి ఆ ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసుకొని ఇంకా దమ్ పెట్టేయడమే. బిర్యానీ దమ్ అయ్యే లోపల మనం రైతా కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఉల్లిపాయను పచ్చిమిర్చి రెండు కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుంటే రైతా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పెరుగు ఎంత బాగా బీట్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది రైతాకి. ఇక్కడే కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఈ లోపల రైస్ కూడా దమ్ అయింది, ఇంకొంచెం ఉడకాలి. ఒకసారి కలిపి మూత పెట్టేద్దాము. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ బగారా రైస్లోకి చికెన్ కర్రీ కానీ వెజ్ కర్రీ కానీ ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.